Neethi Kathalu TV.
అనగనగా సీతాపురం అనే ఊరిలో రామయ్య కుటుంబం ఉండేది. రామయ్యకు భార్య లక్ష్మి, కొడుకు శేఖర్, కూతురు శాంతి ఉండేవారు. రామయ్య వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవారు. ఏమండి, మీకు ఆరోగ్యం బాగాలేదు, ఈరోజు పొలానికి వెళ్ళకండి.
అదే తగ్గిపోతుందిలే. ఇంట్లో అలా ఖాళీగా కూర్చుంటే మనకేమొస్తుంది చెప్పు? ఇంకా నీరసించిపోతాను.
మీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదండి.
నువ్వు చెప్పింది నిజమే. ఆరోగ్యం చూసుకోవాలి గాని మన జీవితాలు ఎలాంటివంటే కష్టపడతానే ఉండాలి. లేకపోతే మన పిల్లోడి భవిష్యత్తు బాగోదు.
ఇంతలో అక్కడికొచ్చిన శేఖర్,
నాన్నా, నేను బడికెళ్ళొస్తాను. ఈరోజు నాకు పరీక్ష ఉంది. నేను బాగా రాయాలని దీవించండి. నీ మీద నాకు బాగా నమ్మకం ఉంది నాన్న, నువ్వు రాస్తావు.
సంతోషంగా బడికి వెళ్ళు. ఇక శేఖర్ వెళ్ళిపోయాక రామయ్య లక్ష్మితో,
చూసావా లక్ష్మి, ఆణ్ణి చూస్తేనే కడుపు నిండిపోతుంది. ఆడు చాలా తెలివైనవాడు. కొంతమంది పిల్లల్ని చదివిద్దామన్నా చదవరు. కానీ మన శేఖరు అలా కాదు, మంచి పిల్లోడు. మన కష్టాన్ని చూసి వాడు కష్టపడుతున్నాడు. చదువులో వాడు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సాధిస్తే ఆడి జీవితం మారుద్ది. అంతకన్నా తల్లిదండ్రులుగా మనకింకేం కావాలి?
మీరు కూడా చెప్పింది నిజమే, కానీ మీ ఆరోగ్యం కూడా చూసుకోండి.
మర్చిపోయావా, మన సర్పంచ్ రఘురామయ్య దగ్గరికి వెళ్ళాలి నేను ఈరోజు.
ఎందుకండి?
మన శేఖర్ 10వ తరగతి పరీక్షలు అయిపోతాయిగా, ఆణ్ణి పై చదువులు చదివించాలిగా. అందుకే ముందు అప్పు అడుగుదాం ఆ రాఘవయ్యని.
సరేనండి. రామయ్య అలా రాఘవయ్య దగ్గరకు వెళ్ళి,
అయ్యా నమస్తే. ఏంటి రామయ్య ఇలా వచ్చావు? ఏదైనా పని పడిందా? కొంత డబ్బు అవసరం పడిందయ్యా. ఈ సంవత్సరం వర్షాలు బాగానే పడ్డాయిగా, నీకు పంటలు కూడా బాగా చేతికొచ్చాయి. అయినా ఎందుకప్పు అడుగుతున్నావు? ఏమీ లేదయ్యా, నా కొడుకు ఈ ఏడాది 10వ తరగతి పరీక్షలు రాస్తున్నాడు. వచ్చే ఏడాది ఆన్ని పట్నంలో చదివిస్తాను. దానికి డబ్బు కావాలయ్యా, అందుకే మీ దగ్గర అప్పుగా అడుగుతున్నాను.
రాఘవయ్య నవ్వుకుంటూ రామయ్యతో అయితే ఇలా అంటున్నాడు.
అయినా నీకు అవసరమా ఇదంతా రామయ్య? నీ స్థాయి ఏంటి? దానికి తోడు నువ్వు ఆలోచించే విధానమేంటి? అలాంటి కోరికలు నువ్వు పెట్టుకోకూడదు. చక్కగా నీ తర్వాత వాణ్ణి కూడా పొలం పని చేయించు. అంతేగాని ఇలా అప్పుగా డబ్బడగమాకు.
రామయ్య బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
రాఘవయ్య భార్య దేవి రాఘవయ్యతో, ఎందుకండి అంత కటువుగా మాట్లాడి అతన్ని పంపించేశారు? మనలానే అతనికి కూడా ఒక కొడుకు. ఆ కొడుకంటే ప్రేముండదా ఏంటి?
నీకు తెలియదూరుకో. వాడి కొడుకు మన కొడుకు ఒకే తరగతి. మన కొడుకు కన్నా వాడు కొంచెం ఎక్కువే చదువుతాడు. ఒకవేళ వాడికి డబ్బు సాయం చేస్తే వాడి కొడుకు మన కొడుకు కన్నా పెద్ద స్థాయికి వెళ్ళిపోతే అప్పుడు ఈ ఊర్లో ఎలా తిరగను? అందరూ నా మొహాన పేదవాడైన రామయ్య కొడుకు ఒక మంచి స్థాయిలో ఉన్నాడు, ఊళ్ళో ధనవంతుడైన రాఘవయ్య కొడుకు మాత్రం దేనికి పనికిరాడు అని అంటుంటే నేను తట్టుకోలేను.
ముందేం జరుగుతుందో ఎవరికి తెలుసు? ఈరోజు మనం మంచి పని చేశామా లేదా అన్నదే ముఖ్యమండి.
వెల్లెళ్ళు, నీ పని చూసుకో, నాకు తర్వాత చెప్దువు గాని.
మీరింక మారరు అని చెప్పి దేవి వంటగదికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు గడిచాయి. 10వ తరగతి పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. అందులో రామయ్య కొడుకు ఉత్తీర్ణతలో పాసయ్యాడు. ఏమండి, చాలా సంతోషంగా ఉంది, అలానే బాధగా కూడా ఉంది.
బాధెందుకే, మన కొడుకు మన పేరు నిలబెట్టాడు.
వాడిని పై స్థాయి చదువులు చదివించడానికి మన దగ్గర డబ్బుల్లేవు. వాడిని ఎలా చదివిస్తాము? అదే అర్థం కావడం లేదు. ఆ రాఘవయ్యని డబ్బులు అడిగితే ఇవ్వలేదు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి?
నువ్వేమీ దిగులు పడకు, అంతా మన మంచికే జరుగుతుంది. ఆ దేవుడే దారి చూపించాలి.
ఇంతలో శేఖర్ వాళ్ళ బడిపంతులు రామయ్యతో,
ఏమోయ్ రామయ్య, వ్యవసాయం చేసుకుంటూ కొడుకుని బాగా చదివించావు. అంతా మీ వల్లేనయ్యా. మీలాంటి పంతులు లేకపోతే వాళ్ళిట్ట చదువుతారా? సరేగాని తరువాత చదివిస్తున్నావుగా నీ కొడుకుని. అదే ఏమీ అర్థం కావటం లేదయ్యా. చదివించే స్తోమత లేదు. ఎవరైనా డబ్బప్పుగా ఇస్తే చదివిస్తాను, ప్రయత్నిస్తాను. అప్పు కోసం చూస్తున్నాను. ఎలాగైనా నా కొడుకుని చదివించాలి. శభాష్ రామయ్య, నీ కొడుకు చదువు ఖర్చులు నేను భరిస్తాను, నువ్వేమీ బెంగపడకు. 2 రోజుల క్రితం శేఖరు తరగతి గదిలో దిగాలుగా కూర్చున్నాడు. ఏమైందిరా నేను అడిగితే, 10వ తరగతి పూర్తవుతుంది, తరువాతి చదువుల కోసం డబ్బులు పెట్టాలి, మా నాన్నంత భరించలేడు, నన్ను బాగా చదివించాలన్నది మా నాన్న కోరిక, నాకు చదవాలనుంది అన్నాడు. కాని డబ్బులు పెట్టడానికి మా నాన్న చాలా కష్టపడతాడు, పైగా కష్టం నాకు తెలియకుండా చూసుకోవడానికి ఇంకా కష్టపడతాడు. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను. నేను కొంతమంది పిల్లలకి చదువు చెప్పుకుంటూ డబ్బులు సంపాదించి ఆ డబ్బులతోనే పై చదువులు చదువుతాను అన్నాడు. పొలం పనులు చేసుకుంటూ నాన్నని, అమ్మని, చెల్లిని ఊర్లోనే ఉంటూ బాగా చూసుకుంటానని నాతో చెప్పాడు.
అయ్యో, వాడంత బాధపడుతున్నాడా? మీరు ఎక్కువగా ఆలోచించబాకండి. నాకు వాళ్ళు నచ్చింది ఏంటంటే ఇంట్లో సమస్యని అర్థం చేసుకుని ముందుకు ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాడు. ఇంత చిన్న వయసులోనే అంతగా ఆలోచిస్తున్నాడంటే రేపు పెద్దయ్యాక ఇంకా ఎంతోమంది జీవితాలు బాగు చేస్తాడని నా గట్టి నమ్మకం. నాకు ఆ నమ్మకం ఉంది. అందుకే నేను వాడి చదువు ఖర్చులు భరిస్తాను. అయ్యా, మీరు పెట్టడం ఏంటయ్యా? మీరింకేమీ ఆలోచించబాకండి. నేను మనస్ఫూర్తిగా వాడు మంచి స్థాయికి వెళ్ళాలని వాడి చదువు ఖర్చులు నేను పెట్టుకుంటాను. మీరు ధైర్యంగా ఉండండి. చాలా ధన్యవాదాలయ్యా.
అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. బడిపంతులు శేఖర్ చదువు ఖర్చులు పెట్టుకున్నాడు. అనుకున్నట్టుగానే శేఖర్ బాగా కష్టపడి మంచి సర్కారు ఉద్యోగం సంపాదించాడు. ఒకరోజు రామయ్య పొలంలో పనిచేస్తూ ఉండగా
ఏమో రామయ్య, నీ కొడుకెక్కడా? సంవత్సరాలవుతుంది కనిపించటం లేదు. ఎక్కడైనా కూలి పనికి పెట్టావా? అయినా ఆ డబ్బులు మీకేం సరిపోతాయి. పట్నం వెళ్ళాడు, ఎన్ని చెడు అలవాట్లు నేర్చుకున్నాడో ఏంటో. మీకు ముందే జాగ్రత్త చెప్పా, మిమ్మల్ని మీ కొడుకు పట్టించుకోడేమో అని. నా కొడుకు చూడు, పట్నంలో చాలా బాగా చదువుకుంటున్నాడు, గొప్ప చదువులు. ఏదైనా ఆశకి హద్దుండాలి. ఎవరు ఏ స్థాయిలో ఆలోచించాలో ఆ స్థాయిలోనే ఆలోచించాలి.
ఇంతలో ఆ ఊరికి ఒక పెద్ద కారు వచ్చింది. ఆ కారులో నుండి శేఖర్ దిగి తన తండ్రి కాళ్లకు నమస్కారం చేశాడు.
బాబు, నువ్వేనా? ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి? అవునాన్న, ఎన్ని రోజులు నేను పడ్డ కష్టం ఇప్పుడు నెరవేరింది. ఇక మనం సుఖంగా ఉండొచ్చు. ఏదైనా ఉద్యోగం సాధించిన తర్వాతే మన ఊరికి రావాలి అనుకున్నాను. అలా అనుకున్నట్టుగానే ఉద్యోగం సాధించాను. అది కూడా చాలా పెద్ద ఉద్యోగం. ఇక మనం పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు. చెల్లెలికి ఘనంగా పెళ్లి కూడా చేయొచ్చు. నేను అనుకున్నట్టుగా నిన్ను అమ్మని ఇంకా బాగా చూసుకోవచ్చు.
శేఖర్ రామయ్య మాటలు అక్కడున్న రాఘవయ్య వింటాడు. ఇంతలో ఆ ఊరికి పోలీసులొచ్చారు.
మీరేంటి ఇలా వచ్చారు? నమస్తే సార్, ఈ ఊర్లో రాఘవయ్య కొడుకు సీను అనే వ్యక్తి పట్నంలో దొంగతనం చేశాడు. అతన్ని పట్టుకోవడానికి చూస్తే తప్పించి తిరుగుతున్నాడు. అలా అతని వివరాలు కనుక్కొని ఈ ఊర్లోనే ఉన్నాడని తెలుసుకుని వచ్చాం. మీకు అతని గురించి ఏమైనా తెలుసా? మీరు అతన్ని వదిలేయండి, ఇది నా ఆదేశం అనుకోండి. ఇంకోసారి అతను తప్పు చేయకుండా నేను చూసుకుంటాను. మీరు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. సరే సార్, వెళ్ళొస్తాం.
పోలీసులు వెళ్లిపోయాక రాఘవయ్య శేఖర్తో,
నన్ను క్షమించు బాబు, నేను డబ్బున్నాన్నని ఎంతో గర్వంగా ఉండేవాణ్ణి. కానీ నాకిప్పుడు అర్థమైంది, మనిషికి కావాల్సింది డబ్బు కాదు, గుణమని. అది నీలో ఉంది. నీ జీవితంలో మార్పు నాలో మంచి గుణాన్ని కలిగించేలా చేసింది. నిజంగా మిమ్మల్ని ఎన్ని క్షమాపణలు అడిగినా తక్కువే. ప్రతి మనిషికి ఒక మంచి రోజొస్తుంది. మీ నాన్నగారు నేనెప్పుడు ఎన్ని మాటలన్నా మౌనంగానే ఉన్నారు.
ఎలాంటి విషయాల్లో గర్జించాలో, ఎలాంటి విషయాల్లో మౌనంగా ఉండాలో మీ నాన్న దగ్గర చూసే నేర్చుకోవాలి. ఇది నాకు మంచి గుణపాఠం.
అలా ఒక్క శేఖర్ జీవితం మార్పు ఆ ఊరి వాళ్ల జీవితాన్నే మార్చింది. ఆ ఊరిలో ఒక పాఠశాల నిర్మించాడు శేఖర్. రహదారులు బాగు చేయించాడు. పేదవాళ్లకు భోజనం అందేలా చేశాడు. ఎవరికైనా ఆపద వస్తే ఒకరికొకరు సాయం చేసుకునేలా మనుషులను మార్చాడు. ఇదే కదా చదువు నేర్పిన నిజమైన పాఠం. ఈ కథలోని నీతేంటంటే, మన మార్పు ఇతరుల జీవితాన్ని కూడా మార్చేలా ఉండాలి. చేస్తున్న పని గొప్పదైతే ఈరోజు నీకు కష్టం కలిగినా ముందడుగు వేయడం మానకూడదు. ఈరోజు ముళ్ళ రహదారి రేపటి పూలదారవుతుంది జీవితంలో. అనగనగా సీతాపట్నం అనే ఊరిలో రామయ్య కుటుంబం ఉండేది. రామయ్యకు భార్య లక్ష్మి, కూతురు రాధా ఉండేవారు. రామయ్య ఆ ఊరిలో బాగా డబ్బున్న వ్యక్తి, అలానే మంచివాడు కూడాను. ఒకరోజు రామయ్య భార్య లక్ష్మితో ఇలా అంటున్నాడు.
లక్ష్మి, ఎవరైనా వచ్చారా మన ఇంటికి?
ఎవరో వంటవాడంట, అదేదో ఊర్నుండి వచ్చాడంట. ఏదైనా పనుంటే చూడండమ్మా అని అంటున్నాడు. పెద్ద వయసేం కాదు, ఒక యువకుళ్లా ఉన్నాడు.
వంటవాడా? మన ఇంటి వంట మనిషి కొన్నాళ్ళుగా సరిగ్గా రావటం లేదుగా. ఇతని పద్ధతి బాగుంటే ఇతని వంటవాడిగా నియమించుకుందాం.
ఇక లక్ష్మి అతన్ని పిలవగా ఆ యువకుడు లోపలికొచ్చాడు. రామయ్యకు నమస్కరిస్తూ,
నమస్తే అయ్యా, నా పేరు శంకరం. మా ఊర్లో పెద్దలు మాట్లాడుకుంటుంటే విన్నానయ్యా మీ ఇంట్లో వంట మనిషి అవసరమని, అందుకే మీ ఊరు వచ్చాను. సరే, ఏం తెలుసు నీకు వంట గురించి? మాదైతే చిన్న కుటుంబం కాదు, నీకు తెలిసిందేగా. ఈ ఊర్లో పెద్ద కుటుంబం అంటే మాదే. కొన్నిసార్లు చాలామంది భోజనానికి వస్తారు. అలాంటి సమయంలో అందరికీ వండి పెట్టాలి. అది కూడా రుచికరంగా, ఎక్కువ సాంప్రదాయ వంటలు అయ్యుండాలి. నాకు సాంప్రదాయ వంటలే బాగా వస్తాయ్యా, అవే నేర్చుకున్నాను చిన్నప్పటి నుంచి. బియ్యం మెతుకు కూడా చూసి చెప్పగలను. నీ పని ఎలా ఉంటుందో నాకు తెలియాలిగా. ముందేదైనా వంట చేసి దాన్ని పెట్టు. తినే రుచి ఎలా ఉంటుందో చూసి నేను పనిలో పెట్టుకోవాలా వద్దా అని అప్పుడు ఆలోచిస్తాను.
రామయ్య భార్య లక్ష్మి వచ్చి శంకరానికి వంటగదిని చూపిస్తుంది. బాబూ, నిన్ను చూస్తే చిన్నవాడిలాగా ఉన్నావు, నువ్వు వంటలు చేస్తావా?
మా అవ్వ చెప్పినట్టు వంట తెలిసినోడే నిజమైన మనిషి. ఆహారం రుచిగా బావుంటేనే మనుషులు బావుంటారమ్మా.
చిన్నవాడివైనా చాలా బాగా చెప్పావు. చూద్దాం వంట ఎలా ఉంటుందో. వంట చేస్తావు కదా?
ఇక శంకరం వంట మొదలు పెడతాడు. వాసనకు అందరికీ నోరూరుతుంది. వంట పూర్తి చేసి ఆ వంటలను వడ్డిస్తాడు. మధ్యాహ్నం భోజనం తర్వాత,
ఇంత రుచిగా భోజనం చేసి ఎన్ని రోజులైందో. ఈ కూరలో పసుపు వాసన లేదుగాని చాలా చక్కగా ఉంది. ఏం చిట్కాతో చేశావు? పసుపు అయిపోయిందయ్యా, దానికి బదులుగా పచ్చిమిరపకాయ పేస్ట్ చేశాను. ఇది కూడా పసుపు మాదిరిగానే రంగిచ్చింది. అంతేకాదయ్యా, సహజమైన వాసన కూడా వచ్చింది. అబ్బో, తెలివైన వంటవాడివే. ఏదో అనుకున్నాను నీ గురించి, కానీ వంట మాత్రం చాలా బాగుంది. కాబట్టి ఈ రోజు నుంచి నువ్వే మా కొత్త వంటవాడివి.
ఏమండి, ఈ శంకరం పనిలో చేరినప్పటి నుండి మా పెరటి చెట్లు బాగా పెరిగిపోతున్నాయి. కేవలం వంట మాత్రమే కాకుండా చెట్లకి రోజు నీరు పోసే పని కూడా పెట్టుకున్నాడు.
అది మనకు మంచిదేగా. మంచి పనివాడు దొరకటానికి కూడా ఒక adrustam ఉండాలి. నేను పనుల్లో ఉండటం వల్ల అసలు నాకు ఖాళీనే ఉండదు. కానీ ఈ శంకరం వల్ల నాకు పని సులభం అవుతుంది.
రోజు ఉదయం శంకరం లేచి ఇంటి ముందు శుభ్రం చేస్తున్నాడు. ఊరి పిల్లలు ఇంటి ముందు చెత్త పడేసిపోతే వెంటనే ఆ ప్రదేశాన్ని శుభ్రం చేస్తున్నాడు.
దానికి ఒక బాధ్యత గల పనివాళ్ల మెసులుకుంటున్నాడనమాట.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు, ఏవండి, నేనొకటి గమనించాను.
ఏంటది?
ఈరోజు శంకరం ఒక చిన్న పిల్లకి చదువు చెప్పడం చూశా.
అయితే మన శంకరానికి చదువు కూడా వచ్చా?
ఆ రాత్రి శంకరంతో రామయ్య,
శంకర, నువ్వు ఏ ఊరివాడివి? నువ్వు చదువుకున్నావా? ఈ వంటవాడి వేషం వెనక నిజమేంటో చెప్తావా? నీ గురించి తెలుసుకోవాలి. అయ్యా, నిజం చెప్పాలంటే నేను చదువుకున్నానయ్యా. మా నాన్నగారు స్కూల్ మాస్టారు. నాకు చిన్నప్పటి నుంచి వంట మీద మక్కువ ఎక్కువ. మా ఊళ్ళో పేదవాళ్ళకి తిండి పెట్టాలని చిన్న వయసులోనే నిర్ణయించుకున్నానయ్యా. కానీ మా ఊళ్ళో కులభేదం బాగా ఉండేది. వంట వాళ్ళని అగౌరవంగా చూసేవాళ్ళు. అయినా సరే ఎందుకు నువ్వు ఈ పనించుకున్నావు? భోజనం అన్నది సమానంగా అందరికీ కావాలి గదయ్యా. పేద ధనిక తేడా లేకుండా మంచి అన్నం తినిపించాలన్నదే నా లక్ష్యం. నీలో ఎంతో మంచి ఆలోచన ఉంది కదా శంకర. నీ వంట, నీ తత్వం రెండూ గొప్పవే. ఇక్కడి నుంచి నువ్వు వంటవాడివే కాదు, మా ఇంట్లో శ్రేయోభిలాషివి కూడా.
ఇక శంకరం ఇప్పుడు కేవలం వంటవాడిగా కాకుండా ఇంట్లో చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం చెప్పేవాడిగా మారాడు. చిన్నపిల్లలకు అక్షరాలు నేర్పడం మొదలుపెట్టాడు. ఇంటి పనివారికి ఆదరణ కల్పించాడు. శంకరం, ఈ మధ్య మా మనవళ్ళు కూడా చెప్పకుండానే పాఠాలు చదవడం మొదలెట్టారు. నువ్వే వాళ్ళ నిజమైన గురువులా ఉన్నావు. నువ్వే వాళ్ళల్లో స్ఫూర్తి కలిగేలా చేశావు.
అవును లక్ష్మి, ఇంత తెలివైన వాణ్ణి ఎంత పొగిన్నా తక్కువే.
ఇక ఆ రోజే రామయ్య ఊరి పెద్దలను పిలిచి శంకరాన్ని ప్రశంసిస్తారు.
ఈ రోజు నుంచి శంకరాన్ని మన గ్రామ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా నియమిస్తున్నా. సాయంకాలంలో పిల్లలకు పాఠాలు చెప్పాలి. ఉదయం వంట, సాయంత్రం విద్య. ఇదే శంకరం పని. నాకు గొప్ప గౌరవం అవసరం లేదయ్యా, ఈ అవకాశం ఇచ్చారు అంతే చాలు. అన్నం పెట్టడం, అక్షరం నేర్పడం ఒకటే అనిపిస్తుందయ్యా.
అలా ఒకరోజు దేవి అనే మహిళ రామయ్యతో ఇలా అంటుంది. ఈ మధ్యన నా కొడుకు పాఠశాలలో శంకరం చెప్పిన పాఠాలు చెబుతున్నాడు. అంతకు ముందేమో బడొద్దంటూ ఏడ్చినవాడు ఇప్పుడు రోజు ఉదయాన్నే లేచి బడికి సిద్ధమవుతున్నాడు. నాకే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అన్నట్టు ఊరి పిల్లలంతా సాయంత్రం మన ఇంటి దగ్గరకు చేరిపోతున్నారు. శంకరం వాళ్ళను ఆడిస్తూ నేర్పిస్తూ పాఠాలు చెబుతున్నాడు.
అవును, వంటతో మొదలైన దారి ఇప్పుడు విద్యాకాంతి వైపు నడుస్తోంది. మన వంటవాడి ఆలోచన ఊరికి మార్గం చూపిస్తుంది.
ఊరిలో ఒక సమావేశం ఏర్పాటవుతుంది. ఊరి పెద్దలు, రైతులు, మహిళలు అందరూ హాజరవుతారు. గ్రామ పెద్ద బుచ్చిరెడ్డి.
ఈ ఊర్లో చీకటి లోకాల్లో మిగిలిన విద్య అనే వెలుగు శంకరం వల్లే వెలుగుతోంది. మనం ఇప్పటి వరకు వంటవాణ్ణి ఓ పనివాడిగా చూశాం. కానీ ఈ శంకరం ఎంతో గొప్ప వ్యక్తిత్వం కలవాడు.
మా పిల్లల్ని ఎవరూ పట్టించుకునేవారే కాదు. మేం పొలం నుండి రాగానే అలసిపోయి పడుకుంటాం. కానీ శంకరం వారిని చదవమని బలవంతం చేయలేదు. పైగా ప్రేమగా ఆకర్షించాడు.
మా కూతులు కూడా శంకరం దగ్గరే చదవటం మొదలెట్టారు. ఈ ఊళ్ళో మగపిల్లలతో పాటు అమ్మాయిలు చదువుకోవటం మొదలైందంటే అది శంకరం గారి వల్లే. మన ఊళ్ళో కరువు కాలంలో ఆకలితో అలమటించిన వాళ్ళున్నారు. చిన్నపిల్లలకి తిండి లేక బాధపడుతున్నారు. దీనికి పరిష్కారం ఒక ఉచిత భోజన కేంద్రం ఏర్పాటు చేయటం. ఏమంటారు? ఇలా అడిగినందుకు తప్పుగా తీసుకోబాకండి. బావుంది శంకర, నువ్వు చెప్పినట్టే ఏర్పాటు చేద్దాం. చిన్న చిన్న విషయాల నుంచి మార్పు మొదలవ్వాలి. ఆహారాన్ని వృధా చేయకుండా పేదలకు పంపే పథకాన్ని ప్రారంభిద్దాం.
నిజమే, ప్రతి ఇంట్లో మిగిలిన అన్నాన్ని గిన్నెలో వేసి శంకరంతో కేంద్రానికి పంపితే ఒక్కరైనా ఆకలితో నిద్రపోవాల్సిన అవసరం ఉండదు. అలా వారాలు గడుస్తూ ఊరిలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఊరంతా శుభ్రంగా ఉంది. పిల్లలు చదువుతున్నారు. పేదవాళ్ళకి ఉచిత భోజనం. ఈ శంకరం నిజంగా మన ఊరికి వరమయ్యాడండి.
నాకు చాలా బాధగా ఉంది లక్ష్మి. నాకెంత వయసు వచ్చింది, ఇంత అనుభవం వచ్చింది, కానీ శంకరానికి వచ్చిన ఆలోచన నాకెందుకు రాలేదని బాధగా ఉంది.
ఒక జాతర రోజు వేదికపై శంకరం పిలువబడతాడు. వందలాది మంది హాజరవుతారు. శంకరాన్ని చూసి అందరూ గర్వంగా చూస్తారు. శంకరం వేదికపై మాట్లాడుతూ,
నా మార్గం వంటతో మొదలైంది. నేనొక వంటవాణ్ణి. వంట అనేది ఒకరి కడుపు నింపటం మాత్రమే కాదు, జీవితంలో సరైన మార్గంలో నడిచేలా చేయటం. అలా జరగాలంటే చదువు మాత్రమే మార్గం. వంట చేస్తూ పిల్లలకి అక్షరాలు నేర్పటం, పెద్దలకి ఆరోగ్యం గురించి చెప్పటం, పేదవాళ్ళకి అన్నం పెట్టటం, ఇవే నా ధ్యేయం.
అంతటితో కాక శంకరం పక్క ఊరుకు ఆదర్శమవుతాడు. పల్లె అభివృద్ధి కోసం అతడి పద్ధతులు ప్రభుత్వం వరకు చేరుతాయి. అతని పేరు శంకరం. ఒక మంచి వంటవాడే కాదు, గొప్ప విద్య అందించే మాస్టారు కూడాను అని అందరూ అనుకునేవారు. ఈ కథలోని నీతేంటంటే వినయం, క్రమశిక్షణ, సేవాభావం అనేవి నిజమైన విద్య. పాఠశాలలు చదువు చెబుతాయే కాని జీవితంలో ఎలా ఉండాలనేది నేర్పేది మాత్రం శంకరం లాంటివారే. తెలివంటే కేవలం చదువు కాదు, సేవ చేసే తత్వం కలిగి ఉండాలి. నిజమైన తెలివి మనిషి మనసులో ఉండాలి, పుస్తకాల్లో కాదు.